అయ్యా, నమస్కారం, నమస్కారం.
నిన్న అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారు మరి మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, మహిళా ఎమ్మెల్యేలను కించపరిచేలా చేసినటువంటి వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు మరి సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. నిన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ మరి ఇక్కడ ముంచిళ్ళు అక్కడ తేలిళ్ళు, వీళ్ళని నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్లో బతుకు మరి అడుక్కు తినాల్సి వస్తుంది అనే విధంగా మాట్లాడడాన్ని మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజాస్వామ్యాన్ని మరి అపహాస్యం చేసే విధంగా మాట్లాడినారు. ప్రజాస్వామ్యంలో పార్టీలు మారడం అనేది మరి అది ఒక ప్రజాస్వామ్యయుతంగా మారవచ్చు. మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా బీజేపీలో చేరి ఆ తర్వాత బీఆర్ఎస్లో జెడ్పీటీసీ అయి, తర్వాత టీడీపీలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి 4 పార్టీలు మారి వారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి గతంలో మరి శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి 1/3 దానికి సంబంధించినటువంటి 10th schedule ప్రకారంగా మరి వారు బీఆర్ఎస్ పార్టీలో మరి కాంగ్రెస్ పార్టీని ఆ రోజు సిఎల్పిని విలీనం చేయడం జరిగింది. మీలాగా ఒక్కొక్క ఎమ్మెల్యేను చేర్చుకొని మరి వారికి పదవులు కట్టబెట్టడం జరగలేదు. మరి నిన్న సునీత లక్ష్మారెడ్డి గారి పైన కానీ, సబితా ఇంద్రారెడ్డి గారి పైన కానీ మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం మరి విక్రమార్క వారు కూడా మరి వారు చాలా అనుభవజ్ఞులు, వారు కూడా సహనం కోల్పోయి మరి వారు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ మొహం పెట్టుకొని అసెంబ్లీకి వస్తున్నారు అని చెప్పేసి అనడం, ఒక మహిళలను కించపరిచే విధంగా అనడం జరిగింది. మరి ఇప్పటికైనా వారు బేషరతుగా మరి ఈ యొక్క మహిళలకి, తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే నిన్న అసెంబ్లీ సాక్షిగా సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మాట్లాడినటువంటి మాటల్ని మహిళలను ఉద్దేశించి మహిళా ఎమ్మెల్యే అయినటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారిని, సబితా ఇంద్రారెడ్డి గారిని విమర్శించడం అది ఒక రకంగా తెలంగాణ మహిళలని విమర్శించినట్టుగా మా పార్టీ భావిస్తూ ఉన్నది. దీనికి ముఖ్యంగా ఈ డిప్యూటీ సీఎం గారు కానీ లేదా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ బేషరత్గా తెలంగాణ ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా తెలంగాణ మహిళలకి ఎవరైతే వారు అనుచితంగా మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలకి తక్షణమే బేషరత్గా క్షమాపణ చెప్పి ఏదైతే వారు తక్షణమే రాజీనామా చేయాలి. మహిళలను ఏదైతే కించపరిచే, మహిళలను గౌరవించలేని వ్యక్తి, ఏదైతే మహిళలని తట్టుకోలేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం అనేది తెలంగాణ ప్రజల దౌర్భాగ్యము. కాబట్టి బేషరత్గా వారు తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని సందర్భంగా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. భూపాల ఈరోజు ఏదైతే మా యొక్క జిల్లా కేంద్రంలో మా యొక్క నాయకుల పిలుపు మేరకు ఈరోజు వారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఇటువంటి వారు కనుక పద్ధతి మార్చుకోకపోతే ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలియజేస్తాం.